ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. ఈ వాక్యము మీ జీవితాల్లో ఫలిస్తుంది ఈ సంవత్సరం. ఇదొక ప్రవచన వాక్యము కూడి వచ్చిన మీ అందరికీ. ఈ వాక్యాన్ని మీరు స్వీకరించినట్లయితే, రిసీవ్ చేసుకున్నట్లయితే, పలికిన ప్రతి మాట దేవుడు ఈ సంవత్సరంలో మీ జీవితాల్లో స్థిరపరచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ఈ సంవత్సరములో నేను మీ పక్షమున ఉన్నాను. హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం మనం చూసినట్లయితే,
ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమున నుండగా
దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు?
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యములో పౌలు గారు ఈ నూతన సంవత్సరంలో మనల్ని ఒక ప్రశ్నతో మనల్ని ధైర్యపరుస్తున్నాడు. అదేమిటంటే, మన దేవుడు రాజుల రాజు, ప్రభుల ప్రభు, ఆయన రోషము కలిగిన దేవుడు. ఈ దేవుడు మన పక్షమున ఉండగా ఈ భూ ప్రపంచములో మనకు విరోధి ఎవరు? హల్లెలూయా. ఈ భూ ప్రపంచమే అయినది. తన నోటి మాటతో సమస్తాన్ని సృష్టించిన దేవునికి, తన బిడ్డలైన మనకు ఆయనకి ఏది కూడా అసాధ్యమైనది లేదు. అలాగుననే ఆయన బిడ్డలమైన మనకు విరోధమైనది ఏమన్నా ఉన్నదా? ఏమీ లేదు. పౌలు గారు అదే మాట చెప్తున్నారు, మీకు విరోధులైన వారు మీ పక్షపు వారు అవుదురు అని లేఖనం సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనంలో ఒక మాట చూడండి.
జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు.
ఆ ఆ
నీకు విరోధముగా గుంపు కూడువారు
నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు.
నీ పక్షపు వారగుదురు.
హల్లెలూయా. వినండి ఈ మాట. గత సంవత్సరాల్లో నీకు విరోధముగా ఎవరైతే గుంపు కూడి ఉన్నారో వారు నీ పక్షపు వారు అవుతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నీకు శత్రువులు, విరోధులు, నీ బంధువులు ఎవరైతే నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారంతా ఈ సంవత్సరంలో నీ పక్షపు వారు అవుదురుగాక.
ఆమేన్. అలాగనే పదిహేడవ వచనంలో ఒక మాట ఉంటుంది,
విరోధముగా రూపింపబడిన
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
ఏ ఆయుధమును వర్ధిల్లదు.
హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఎందుకంటే దేవుని సొత్తైన ప్రజలముగా మనం ఉన్నాము కాబట్టి, నిత్యము ఆయన తన కంటికి రెప్పలా మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి, మనకు వ్యతిరేకంగా ఏదైనా ఆయుధము అది ప్రయోగించబడుతుంటే అది వర్ధిల్లదు. హల్లెలూయా. ఆ కాడిని విరగొట్టగలడు మన దేవాది దేవుడు. దేవుని పిల్లలకు వ్యతిరేకంగా గుంపుగూడు వారు కావచ్చు, ఆయన పిల్లలకు వ్యతిరేకంగా పనులు చేస్తున్న వారు కావచ్చు, దూషించేవారు కావచ్చు, ద్వేషించేవారు కావచ్చు, ఆ కాడి యేసు నామములో విరగొట్టబడును గాక. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వర్ధిల్లకుండును గాక. యేసు నామములో కాడి విర్రగొట్టబడును గాక. నీ విరోధులు నీకు పక్షపు వారధవుదురు గాక. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యములు చేయును గాక. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన మన పక్షములో ఉండి మనకు ఆయన ఆశీర్వాదాలు దయచేసేవాడు, మన విరోధులను మన పాదాల దగ్గరకు తీసుకుని వచ్చేవాడు. అయితే ఎవరైతే దేవుని ప్రజలను హింసిస్తున్నారో, ఎవరైతే దేవుని ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా దూషిస్తున్నారో, దేవుని ప్రజలకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారో వారందరి మీదకి దేవుని ఉగ్రత దిగినది అని చరిత్ర మనకు చెప్తున్న సత్యము. ఆ దినాలలో పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో ఆయన రాస్తూ రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో, ఆ యూదులు తమ పాపములను
ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై
ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి,
ప్రభువైన యేసును ప్రవక్తలను చంపి మమ్మును హింసించి అన్ని జనులు రక్షణ పొందుటకై
వినండి, అన్యజనులు రక్షణ పొందుటకై
వారితో మేము మాటలాడకుండా
వారితో మేము మాట్లాడకుండా మమ్మును ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారును
మమ్మును ఆటంకపరచుచు దేవునికి ఇష్టులు కాని వారును మనుషులకందరికీ విరోధులునై ఉన్నారు.
మనుష్యులకందరికీ విరోధులై ఉన్నారు.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చెను.
దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చెను. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, పౌలు గారు ఆ దినాలలో తెస్సలోనికయులకు రాస్తున్న మొదటి పత్రికలో అంటున్నాడు, యూదులు ఏం చేస్తున్నారంటే పౌలు గారిని సువార్తను ప్రకటించకుండా, అన్ని జనులకు దేవుని సువర్తమానం ప్రకటించకుండా ఎక్కడ వెళ్ళినా కానీ పౌలు గారిని అడ్డుకుంటున్నారంట.
ఎక్కడ సువార్త ప్రకటించడానికి వీలు లేకుండా ఈ దైవజనుడైన పౌలు గారు ఎక్కడ అడుగు పెట్టినా కూడా వారు కాచుకొని ఉంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తే వేల కొలది ఆత్మలు రక్షించబడుతున్నాయి. మనము నమ్మిన సత్యము నుండి, మన మతము నుండి తెలియని మతంలోనికి ఈ పౌలు గారు అనేకులను త్రిప్పుతున్నారని ఆ దినాన యూదులు ఒక కంకణము కట్టుకున్నారు. అదేమిటంటే ఎక్కడ పౌలు వెళ్ళినా కూడా ఆ పౌలు గారిని అడ్డుకుంటున్నారు. ఎక్కడ పౌలు గారు వెళ్తే అక్కడికి ఆ ఆ ప్రధాన యాజకులు తీసుకొని వెళ్ళి అతన్ని జైలులో వేస్తున్నారు, వారిని కొడుతున్నారు, హింసిస్తున్నారు. ఇప్పుడు పౌలు గారు దేవుని పరిచర్య జరగడం లేదని ఎంతగానో బాధపడుతున్నారు. దేవుని సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అంటారు పౌలు గారు. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయితే ఈ భారము కలిగిన దైవజనునికి వ్యతిరేకంగా ఒక ఆయుధము అది రూపించబడుతుంది. యూదులనే వ్యక్తులు ఈ యొక్క పౌలు గారిని అడ్డుకుంటున్నారు. సువార్త విరివిగా ప్రకటించబడకుండా వీరు ప్రతి నిత్యం అడ్డుకట్టగా వస్తున్నారు. అయితే పౌలు గారు అంటారు, ఇలాంటి యూదుల మీదికి దేవుని ఉగ్రత తుదముట్ట వారి మీదికి వచ్చెను. హల్లెలూయా. ఆ యొక్క మొదటి శతాబ్దపు కాలములో యూదులు అంతా కూడా చెరగొట్టబడిన తర్వాత వాళ్ళు చెల్లా చెదురైపోయారు. దేవుని ఉగ్రత యూదులైన ప్రజల మీదకి దిగి వచ్చింది. యేసయ్యను సిలువకు అప్పగించారు. ఇక ఎక్కడ సువార్త ప్రకటించబడుతున్నా అక్కడ అడ్డుకట్టగా మారుతున్నారు. ఈ పౌలు గారిని కూడా అడ్డుకుంటున్నారు. అలాంటి వారి మీదకి దేవుని ఉగ్రత తుదముట్టగా వచ్చిందంట. హల్లెలూయా. ఈ దినాన నీతో దేవుడు అంటున్న మాట, నీకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నారా? నీకు వ్యతిరేకంగా ఎవరైనా హింసిస్తున్నారా? నీ మీద చెడ్డ మాటలు, దూషణ పాలు నిన్ను చేస్తున్నారా? నీ దేవుడు అలాంటి వారు, నీ దేవుడు ఇలాంటి వారు, బో భక్తులు బో భక్తి పర్రాలువే అని నేను హింసిస్తూ దూషణ మాటలు మాట్లాడుతున్నారా? నీ శత్రువుల నోర్లు నీ పైకి లేస్తున్నాయా? పగవారు నిన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారా? దేవుని ఉగ్రత అలాంటి వారి మీదకి తుదమట్టు ఈ సంవత్సరం దిగబోతున్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఉగ్రత ఏ విధంగా వారిని కబలించి వేస్తుందో తెలియదు, కానీ నువ్వు ఊరక నిలిచి దేవుని మహిమను చూడాలి. వారికి ఏమి జరుగుతుందో నువ్వు ఊరక నిలిచి నిలబడినట్లయితే ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో ఆ వ్యతిరేక వాదుల మీదకి దేవుని ఉగ్రత దిగడం ఈ సంవత్సరంలో నువ్వు చూడగలవు. హల్లెలూయా, హల్లెలూయా. వారిని ఏమనకూడదు. ఒకవేళ వాళ్ళు మతోన్మాదులు కావచ్చు, వారు నమ్మిన మతమే గొప్పదనుకోవచ్చు, ఇతర కులస్తుల్ని వారు తక్కువ వారు, ఇతర మతస్థుల్ని వారు గేలి చేస్తూ మాట్లాడుతుండవచ్చు, నీ కళ్ళ ఎదుట వారి మాటల్ని చెవులో వినబడుతుండవచ్చు, నిన్ను గేలి చేస్తూ హింస హింసిస్తూ మాట్లాడుతుండవచ్చు. దేవుని ఉగ్రత ఈ సంవత్సరంలో వారి మీదకి దిగబోతున్నది. హల్లెలూయా. నీ పక్షమున దేవుడు వారితో యుద్ధము చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇది జ్ఞాపకం ఉంచుకోనండి, మీ కళ్ళారా మీరు చూడబోతున్నారు. ఇక దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షమున ఉన్నాను. దేవుడు మన పక్షమున ఉంటే ఏమవుతుందంటే, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుదాం.
మీ నేను మీ పక్షముననున్నాను, నేను మీ తట్టు తిరుగగా
నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
మీరు దున్నబడి విత్తబడుదురు.
హల్లెలూయా. చూడండి, దేవుడంట మన పక్షమున ఉన్నాడు. ఆయన మన పక్షములో ఉంటే, ఆయన మన తట్టు తిరిగితే మనము దున్నబడి విత్తబడతాము. హల్లెలూయా. బీడు భూములను చూసినట్లయితే అవి ఏ పంటకు పనికిరావు. అయితే దున్నబడిన పొలము పంట ఉంటే ఆ పంటలో ఆ పొలములో దున్నబడిన తర్వాత విత్తనాలు విత్తినట్లయితే నూరంతల ఫలమును మనం చూస్తాం. అలాగుననే క్రైస్తవుని యొక్క జీవితంలో దేవుడు మన తట్టు ఈ సంవత్సరంలో తిరిగి ఉండగా మనము దున్నబడి విత్తబడబోతున్నాము. హల్లెలూయా. అన్ని రంగాలలో దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఒక్కరి విషయంలో కాదు, అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. బీడు భూములు దేనికి పనికిరావు. ఒక భూమి దున్నబడకపోతే దేనికి పనికిరాదు, అది ఫలించదు, దానిలో విత్తనం వేయడానికి కూడా అవకాశం ఉండదు, అది ఫలభరితంగా మార్చబడదు. అయితే నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. హల్లెలూయా. ఈ దినాన ఇక్కడ కనబడుచున్న ప్రతి ఒక్క బిడ్డ యేసు నామములో ఈ సంవత్సరంలో దున్నబడి నూరంతలుగా విత్తబడి నూరంతలుగా ఫలము పొందుదురుగాక. హల్లెలూయా. ఆ ఆశీర్వాదపు జల్లులు మీ మీదకి దిగునుగాక, మీరు ఫలించి అభివృద్ధి పొందుదురుగాక. అన్ని విషయాలలో దేవుడు నూరంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆయన మన పక్షమున ఉన్నాడు, మన తట్టు తిరిగి ఉన్నాడు. అయితే దేవుని ప్రజలారా, మనం ఫలించి అభివృద్ధి పొందాలి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉండకూడదు. దేవుడు మన తట్టు తిరిగి ఉన్నాడు. ఈ సంవత్సరంలో నీవు దేవుని తట్టు తిరిగినట్లయితే తప్పకుండా నూరంతల ఫలము మనం పొందుతాం. యోసేపు గారి గురించి మనం చూసినట్లయితే ఆ యోసేపు ఫలించేడి కొమ్మ అంట, అతడు ఊట యొద్ద ఫలించేడి కొమ్మని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చూసినట్లయితే, ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ.
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. హల్లెలూయా. యోసేపు ఎవరంటే బైబిల్ గ్రంథంలో ఫలించెడి కొమ్మగా రాయబడ్డాడు. అతని గురించి ఫలించెడి కొమ్మ అని రాయబడింది. ఈ ఫలించెడి కొమ్మ ఎలాంటిదంటే ఊట యొద్ద ఫలించెడి కొమ్మ. ఒక చెట్టు కానీ, ఒక కొమ్మ కానీ, ఒక మొక్క కానీ చెట్టు ఊట దగ్గర ఉన్నట్లయితే, నీరు సమృద్ధిగా ఉన్న చోట ఉన్నట్లయితే అది బహుగా ఫలిస్తుంది. హల్లెలూయా. అది ఏ మాత్రము కూడా అది ఎండిపోదు, దాని పచ్చదనం ఏమాత్రం కూడా తగ్గిపోదు. అది ప్రతి దినము చిగురించి నూతనంగా అభివృద్ధి పొంది అది విస్తారమైన ఒక గొప్ప వృక్షముగా మార్చబడుతుంది. అయితే ఈ సంవత్సరంలో ఇక్కడ కనబడుచున్న మీరు ఒక చిన్న కొమ్మగా ఉన్నారేమో, ఒక చిన్న ఆర్థిక పరిస్థితి, ఒక చిన్న జీతము, చాలి చాలని జీతము, అన్ని విధాలుగా మనం ఒక ఇరుకు లాంటి స్థలంలో ఉన్నాం. అయితే ఊట దగ్గర మనము నాటబడాలి. హల్లెలూయా. నువ్వు ఫలించకపోవడానికి గల కారణం ఏమిటంటే నువ్వు నీళ్లు లేని చోట ఇన్ని దినాలు నువ్వు ఉన్నావేమో. అయితే యేసు క్రీస్తు ప్రభుల వారనే ఊట, సంఘం అనే ఊట దగ్గర నువ్వు ఎప్పుడైతే నాటబడతావో, నాటబడిన వారమై నూరంతలుగా ఫలము మనము పొందుతాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఊట యేసుక్రీస్తు ప్రభుల వారని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక క్రైస్తవుడు ప్రతి దినము అతనిలో అంచెలంచెలుగా అభివృద్ధి కనపడాలి. పది సంవత్సరాల క్రిందట ఉన్న వ్యక్తి పది సంవత్సరాల తర్వాత చూచినప్పుడు ఎలాగుండాలంటే అతనిలో అభివృద్ధి కనపడాలి. ఆర్థికంగా గాను, ఆత్మీయంగా గాను అన్ని విషయాలలో అతనిలో అభివృద్ధి కనిపించాలి. అభివృద్ధి లేకపోతే అలాంటి దానిని ఏం చేస్తారు? ఒక చెట్టు ఉంది, దానిని పెంచి దానికి నీరు పోసి ఎరువు వేసి అన్ని చేసి పెట్టారు. అది కొద్ది దినాలు అట్లా ఫలించి ఇంకా అలాగనే ఉంది, దానికి ఏ ఫలాలు లేవు. ఫలాలు లేకపోతే ఏం చేస్తారు? ఆ చెట్టుని నరికేస్తారు. అదే బైబిల్ గ్రంథంలో కూడా ఒక మాట యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపమాన రీతిగా చెబుతూ ఫలించని ప్రతి కొమ్మను నరికివేయుడి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చూడండి, లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుదాం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఆ
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టొకటి నాటబడి ఉండెను.
ఆ అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అతడు దాని పండ్లు వెదకవచ్చినప్పుడు
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు.
ఆ ఏమీయూ దొరకలేదు.
దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని
దీనిని నరికివేయము, ఆ ఆ ఏల వ్యర్థమైపోవలెనని
ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
ద్రాక్ష తోట మాలితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఉపమాన రీతిగా చెప్తున్నాడు. ఒక మనుష్యునికి ద్రాక్ష తోట ఉందంట. ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును నాటారు. నాటి దానికి వేయాల్సిన నీరు, ఎరువు అన్ని చూసుకుంటున్నారు. అన్ని చూసుకున్న తర్వాత చాలా దినాల తర్వాత ఆ యొక్క తోటమాలి వచ్చి దానికి పండ్లు కావాలని చూస్తున్నాడు. పండ్లు వెతుకుతున్నాడు. నేను వేసేది చాలా దినాలు అయిపోయింది కదా, దీని పండ్లు ఫలాలను నేను పొందాలి, ఈ ఫలాలు ఎలాగున్నాయో నేను రుచి చూడాలి అనుకున్నప్పుడు దానిలో ఏమి ఫలాలు లేవంట. ఏ ఫలాలు లేనప్పుడు ఈ యొక్క యజమానునికి కోపం వచ్చింది. యజమానునికి కోపం వచ్చి ఆ తోటమాలితో అంటున్న మాట, దీనిని ఇది ఫలించలేదు కదా, ఎన్ని సంవత్సరాలున్నా దీని పరిస్థితి ఇదే కదా, దీనిని నరికి వేసేయండి, ఎందుకంటే దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోట యజమానితో అంటున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దీని అర్థం ఏమిటంటే యజమానుడు తండ్రి అయిన దేవుడు.
యజమానుడు తండ్రి అయిన దేవుడు. ఈ తోటమాలి యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యము. ఈ అంజూరపు చెట్టు ఒక క్రైస్తవుని యొక్క జీవితానికి సాదృశ్యము. దేవుడు ఈ యేసుక్రీస్తు ప్రభుల వారిని పంపించి భూలోకానికి యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరిని నీతిమంతులుగా మార్చి తన తోటలో ఆయన వారిని నాటాడు. మనమందరము కూడా ఒక తోటలో నాటబడిన వారముగా ఉంటున్నాం. అయితే నాటిన తర్వాత సంవత్సరం సంవత్సరము దేవుడు చూస్తున్నాడు, ఫలాలు కావాలి, నేను ఈ ఫలాలు రుచి చూడాలి, ఈ ఫలించిన ఈ మొక్కను బట్టి నేను మహిమపరచబడాలని తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు. కానీ కొంతమంది జీవితాల్లో ఏ ఫలాలు కనిపించలేదు. సంవత్సరాల కొలది సంఘానికి వస్తూనే ఉంటారు, కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది, ఏ ప్రయోజనం ఉండదు. వారు రావడమే బరువు. ఇతరులను ఎలాగ తీసుకుని వస్తారు? పాట పాడడం రాదు, వాక్యం చదవడం రాదు, ప్రార్థన చేయడం రాదు, సువార్త ప్రకటించడం రాదు, ఇంకా నూతన ఆత్మలు దేవుని సన్నిధికి నడిపించడం రాదు. ఇదంతా ఒక ఫలించని అనుభవము. ఎప్పుడైతే తోటమాలి నీలో ఫలము చూశాడో, నువ్వు ఫలించకపోతున్నావు, నీలో ఆత్మ ఫలములు కనిపించలేదు, నీలో ఆత్మ వరములు కనిపించలేదు. ఇలాంటి సమయంలో తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వార్త అంటున్నాడు, ఇది ఫలించలేదు కదా, దీనివల్ల ఈ భూమి అనే సంఘము ఎలాగా వ్యర్థమైపోవాలి, దీన్ని నరికి అగ్నిలో వేయండి అన్నప్పుడు ఈ యొక్క తోటమాలి ఏమంటున్నాడంటే యజమానితో, అయ్యా కింద వచనాలలో చూడండి, అయితే వాడు
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము,
ఎరువు వేయ మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను.
అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను.
హల్లెలూయా. ఈ తోటమాలి ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభుల వారు, తండ్రి దయతో ఆ మాట అనొద్దయ్యా, వారి కొరకు నా రక్తాన్ని చిందించానయ్యా, నేను ఎన్నో ఘోరమైన శ్రమలు అనుభవించాను వారి కొరకు, ఇది ఫలము లేదు కదా, కనీసం ఇదొక్క సంవత్సరం నాకు అవకాశమే, దానికి మరలా నేను గుంట తవ్వుతాను, దానికి మంచి ఎరువు వేస్తాను, మంచి నీళ్లు ఇస్తాను, ఈ సంవత్సరం అది ఫలిస్తే చూడు, ఒకవేళ ఈ సంవత్సరం కూడా అది ఫలభరితంగా లేకపోతే నరికేయండి అయ్యా అంటాడు. నీ జీవితమును బట్టి కూడా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో అలాగ బ్రతిమాలుతున్నాడు, కనీసం ఈ నూతన సంవత్సరం అన్నా వారికి అవకాశం ఇవ్వు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం గతించిపోయింది, ఫలము లేని అనుభవము. అయితే అయ్యా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము వారిని నేను మంచిగా కాపు పట్టేటట్టుగా వారిని నేను సంరక్షిస్తాను, వారికి సమస్తమును పోషిస్తాను. ఒకవేళ ఈ సంవత్సరం కూడా ఫలించకపోతే నరికి వేయను అంటారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఆయన మన పక్షమున ఉన్నాడు. ఆయన మన పక్షమున ఉండగా మనము దున్నబడి విత్తబడుదుము. హల్లెలూయా. ఈ దినాన నువ్వు దున్నబడి విత్తబడాలంటే నీలోనే ఉన్నది. నువ్వు సమయానికి దేవుని సన్నిధికి రావడము, పాటలు పాడడం, ఆరాధించడము, ఆత్మచేత నింపబడము, ఫలముల చేత నింపబడము, వరముల చేత నింపబడము, ఇవన్నీ కూడా నీలోనే ఉన్నది.
దేవుడు ఏ వ్యక్తికి కూడా బలవంతంగా ఏవి కూడా ఇవ్వడు. ఆసక్తి కలిగిన వాడే పొందుకుంటాడు, ఆసక్తి కలిగిన వాడే వాడబడతాడు. ఆసక్తి పోయిన ఎడల తలాంతులు లేని వానికి దేవుడు దయచేస్తాడని లేఖనం సెలవిస్తుంది. తలాంతులను ఉపయోగించని వాడు, దాచిపెట్టిన వాడు భూమిలో ఆ తలాంతులు తీసుకొని బాగా వాడుకునే వానికి ఇస్తాడంట దేవుడు. ఈ సంవత్సరంలో మనమందరం కూడా యోసేపులాగా ఫలించెడి కొమ్మగా మారుదుముగాక. ఆమేన్. ఈ సంవత్సరం దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. ఈ సంవత్సరం బహుగా ఫలించాలి. ఇక మన పక్షమున ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మన కోసం యుద్ధం చేస్తున్నాడు. దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉన్నాడు. మనందరికీ నిత్యమైన తోడుగా ఉన్నాడు కాబట్టి మనం సజీవంగా ఉన్నాం. ఇప్పుడు మన పక్షమున ఉన్న దేవుడు మన పక్షమున యుద్ధము చేస్తున్నాడు. చూడండి, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము నలభై రెండవ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆ ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజుల
ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజుల రాజులందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను.
వారి దేశములను యెహోషువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను. హల్లెలూయా. చూడండి, మన పక్షమునున్న దేవుడు మనల్ని ఫలింపజేస్తాడు. రెండవది, ఆయన మన పక్షములో ఉండి మన శత్రువులతో యుద్ధము చేసి మనకు విజయము దయచేస్తాడు. ఆ దినాలలో మోషే చనిపోయిన తర్వాత ఐగుప్తు నుండి ఈ ఇశ్రాయేలు ప్రజలను కనానుకు నడిపించడానికి యెహోషువ ఒక నాయకుడిగా ఉన్నాడు. ఈ యెహోషువ దేవుని ప్రజలను నడిపిస్తున్న సమయంలో ఆయా ప్రదేశాల్లో శత్రువులు వీరు అడ్డు వస్తున్నారు. శత్రువుల గవిలను స్వాధీనపరుచుకునే పరిస్థితి ఏర్పడింది. శత్రువులతో యుద్ధము చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో యెహోవా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఇశ్రాయేలు పక్షమున యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజులందరినీ వారి దేశంలో యెహోషువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను. హల్లెలూయా. ఎందుకు ఇశ్రాయేలు ప్రజలు వారు గెలిచి వారు విజయవంతంగా నడిచారంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచుండెను. హల్లెలూయా. ఈ దినాన దేవుడు మన పక్షమున యుద్ధము చేస్తున్నాడు కాబట్టి మనము మన శత్రువుల మీద విజయము పొందబోతున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారి పక్షమున యుద్ధము చేస్తున్నాడు కాబట్టి యెహోషువ ఒక దెబ్బతోనే ఆ రాజులను అందరినీ పట్టుకున్నాడంట. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన ప్రతి క్రైస్తవుని జీవితం ఒక యుద్ధ రణరంగం లాంటిది. యుద్ధ రంగంలో మనం దిగి ఉన్నాం. మనకు కావలసిన ఆత్మీయ రకములైన ఈ యొక్క యుద్ధ కవచాలు మనము ధరించుకొని ఉన్నాం. అయితే ఈ యుద్ధములో మనం ముందుకు కొనసాగాలంటే మన పక్షమున దేవుడు తప్పకుండా యుద్ధము చేయాలి. ఏ వ్యక్తి కూడా తన సొంతముగా యుద్ధములో గెలవలేడు.
మనకు దేవుడు తోడుగా ఉంటే తప్పకుండా మనం విజయం పొందుతాం. ఈ ఆత్మీయ యాత్రలో ప్రతి క్రైస్తవుని యొక్క జీవితము ఒక యుద్ధము, పోరాటము లాంటిది. సమస్తమైన వాటి నిమిత్తము పోరాడుతూనే ఉన్నాం. మనకు కంటికి కనబడని దురాత్మ శక్తులతో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. చూడండి, మనము పోరాడింది ఎవరితో అంటే ఆ ఎఫెసీ ఆరు పన్నెండు,
ఏలైనగా మనము పోరాడునది
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ
శరీరులతో కాదు గాని గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు మాకేం పోరాటం ఉంది, నిమ్మలంగా వారమునకు ఆరు దినాలు దేవుడు సంపాదించుకోమంటే ఏడవ దినం కూడా సంపాదించుకుంటూ కడుపారా తింటూ కంటి నిండా నిద్రపోతున్నాం, మాకెవరితో యుద్ధం ఉంది, మేము ఎవరితో కొట్లాడము, ఎవరన్నా మా మీద కొట్లాడకొస్తే మేము విడిచిపెట్టం అనుకుంటా ఉంటారు. అయితే ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో అతడు ప్రతి నిత్యము సాతానుతో పోరాటం జరుగుతూనే ఉంటుంది. అవి మన కంటికి కనపరావు. వాడు వ్యాధుల ద్వారా మనల్ని ఇబ్బంది చేస్తూ ఉంటాడు, అనారోగ్యాల ద్వారా మనల్ని మన మీద దాడి చేస్తూ ఉంటాడు, ఆర్థిక సంబంధమైన ప్రతి సమస్యల ద్వారా లేమి, కొరతలు, దీని ద్వారా వాడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. కుటుంబంలో అసమాధానము, ఒకరంటే ఒకరు పడని పరిస్థితి, దీని ద్వారా కూడా సాతాను మనతో యుద్ధము చేస్తూనే ఉంటాడు. ఇక మన ఇరుగు పొరుగు వారి ద్వారా యుద్ధము, బంధుమిత్రులతో యుద్ధము, ఇక అసమాధానము, కోర్టు సమస్యలు, ఇలాంటివి సమస్తము మనకి కంటికి కనిపించని దురాత్మ మన మీద దాడి చేస్తూనే ఉంటుంది. అయితే చాలామంది తెలియక ఇంట్లో కొట్లాడుకొని చేస్తూ ఉంటారు. ఒకరంటే ఒకరు కొట్లాడుకుంటూ ఉంటారు. ఒక మాట అంటే ఒకరు రెండు మాటలు అంటారు. మాట మాట పెరిగి దెబ్బలాడుకునే పరిస్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే కుటుంబంలో సమాధానం లేకుండా చేసేది సాతాను ప్రభావం. శాంతి సమాధానం లేకుండా చేసేది సాతాను ప్రభావము. నువ్వు సంపాదించినది నువ్వు కడుపార తినకుండా చేసేది ఆ దురాత్మ యొక్క దాడి. ఈ దురాత్మలతో మనము పోరాటం చేయాలంటే మనము దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన పక్షమున యుద్ధము చేస్తున్నట్లయితే మనకు అత్యధికమైన విజయం ఆ దురాత్మ సమూహాలతో తప్పకుండా దేవుడు దయచేస్తాడు. చాలామంది ఆ సాతాను దురాత్మలతో పోరాడలేక చితికి వేసారైన పరిస్థితులకు వెళ్ళిపోతూ ఉంటారు. నిరాశ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది సాతాను యొక్క దాడి అని గమనించలేని పరిస్థితి. మోకరించి నువ్వు ప్రార్థన చేస్తున్న ప్రతి సమయంలో దేవుడు అత్యధికమైన విజయం ఇస్తాడు. అయితే మనోళ్ళు కొట్లాట వస్తే బాగా కాలు దువ్వుకుంటా కొట్లాడుతూనే ఉంటారు. కానీ ఇది సాతాను చేసే కార్యమని గ్రహించలేని పరిస్థితుల్లో తమ యొక్క జీవితంలో ఆత్మీయ పోరాటంలో వైఫల్యం చెందుతూ ఉంటారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నీ జీవితంలో ఆయన మన పక్షమున ఉన్నట్లయితే అత్యధికమైన విజయం మనకు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరము నీ పక్షమున దేవుడు యుద్ధము చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యుద్ధము చేయ దేవుడుగా మన పక్షమున ఉన్నాడు. భయపడకుడి. అది ఎంత గొప్ప దురాత్మైనా, ఎంత మంత్ర ప్రయోగములైనా, చేతబడి చిల్లంగ మంత్రపు క్రియలైనా, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్న ప్రతి సమయంలో ఆ సాతాను యొక్క గడప పునాదుల కమ్ములు అదిరి వాని యొక్క సామ్రాజ్యాలు కూలిపోబోతున్నాయి. హల్లెలూయా. నీలో శక్తి ఉన్నట్లయితే వాడు నీ యొక్క గడప దగ్గర కూడా రాలేడు. ఆ దినాన ఇశ్రాయేలు ప్రజల యొక్క నిలువు కమ్ముల మీద, అడ్డ కమ్ముల మీద గొర్రెపిల్ల రక్తం ప్రోక్షించబడినప్పుడు ఆ మరణ దూత, సంహారం దూత దాటి వెళ్ళిపోయిందంట. అయితే ఐగుప్తు దేశం యొక్క ప్రతి తొలుచూలు బిడ్డలని అది సంహరిస్తూ వెళ్ళిపోయింది. యేసు రక్తము నీకు తోడుగా ఉండగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ దురాత్మ సమూహముల మీద, ఆ శత్రువుల మీద దేవుడు నీకు విజయం దయచేయబోతున్నాడు. హల్లెలూయా. వారు నీ పైన విజయము పొందనొల్లరు. నీ చెయ్యి దేవుడు పైకెత్తబోతున్నాడు, నీ కొమ్మును హెచ్చించబోతున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు దావీదు ఏమంటాడంటే, ఫిలిష్తీయులతో యుద్ధము చేసే సమయంలో గొల్యాతు వాడు బహు హైట్ వెయిట్ ఉండాడు, భయంకరమైన మనిషి. వాడిని చూసి ఇశ్రాయేలు సైన్యం నలభై దినాలు పోవడము రావడము, పోవడము రావడము, వాడు భయపడిస్తే పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అయితే చిన్నవాడైన ఈ దావీదు ఎలాంటి యుద్ధ కవచాలు లేకుండా, ఎలాంటి శిరస్త్రాణము లేకుండా, ఖడ్గము లేకుండా, అతనికి కావలసిన ఆ యొక్క ఆ కత్తి ఏమి లేకోకుండా, డాలు లేకుండా వెళ్ళి ఆయన అంటున్న మాట చూడండి. మొదటి సమూయేలు పదిహేడు నలభై ఏడు.
అప్పుడు యెహోవా కత్తి చేతను
అప్పుడు యెహోవా ఆ అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు.
ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మను మా చేతికి అప్పగించునని చెప్పెను.
యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పి ఈ దావీదు ఒక చిన్నవాడు బాలుడు ఆ ఫిలిష్తీయుడైన ఆ గొల్యాతు మీదకి వెళ్ళాడు. ఈయన యుద్ధము నాదని చెప్పలేదు, నేను సింహాలను చీల్చాను, నేను గొప్పవాడని చెప్పలేదు. ఆయన కత్తి చేతనో, ఆయన ఖడ్గము చేతనో, ఆయన ఈట చేతనో రక్షించువాడు కాదు. మా దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా. హల్లెలూయా. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఈ చిన్న సైన్యమును నేను ఎలాగైనా స్వాధీనపరుచుకుంటాను, ఈ ప్రజలు తెలుసుకుంటారని యుద్ధము యెహోవాదే అని ఆ యొక్క గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అప్పుడు ఏమైందంటే ఒక చిన్న రాయితో అంత గొప్ప బలాఢ్యుడు బొక్క బొల్ల పడిపోయాడు.
ఈ సమయంలో, ఈ సంవత్సరంలో నీ దృష్టికి కనబడుతున్న గొల్యాతు లాంటి సమస్యలు ఏదైనా కావచ్చు, శత్రువు గొల్యాతు లాంటి వాడు కావచ్చు, ఆర్థిక సమస్యలు గొల్యాతు లాంటి వారు కావచ్చు. నీవు ఏదైతే స్వాధీనపరచుకొనలేకపోతున్నావో నీకు అసాధ్యమైనది అది గొల్యాతు లాంటిది కావచ్చు. యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో యుద్ధము యెహోవాదే. ఈ యుద్ధమును విజయము పొందబోతున్నావు. ఆమేన్.